నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ నందు మాట్లాడుతూ టీడీపీ గెలుపు కొరకు ఓట్లు వేసిన ఓటర్లతో పాటు పార్టీ నాయకత్వానికి కృషి చేసిన ప్రతి కార్యకర్తలకు, పార్టీ సేవలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిపై విమర్శలు చేశారు. గతంలో వెంకటగిరి ప్రజలు కొమ్మి లక్ష్మీ నాయుడుకు బుద్ధి చెప్పినట్లు రామనారాయణ రెడ్డికి కూడా బుద్ధి చెప్తారని, ఎన్నికల ఫలితాలు రాకుండానే గెలిచామని సంబరపడిపోతున్నారని అన్నారు.
ప్రింట్ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికి కూడా పేరు పేరున నా ఎలక్షన్కి సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నియోజకవర్గ నాయకులు, మండలం నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా బూత్లో ఉన్నటువంటి బూత్ ఏజెంట్లు కానీ, సేవామిత్రులు కానీ, బూత్ కన్వీనర్స్ కానీ అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరూ కూడా అహర్నిశలు కష్టపడి గెలుపు కోసం అందరూ కూడా కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నిన్ననే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఏమై రామనారాయణ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో కూడా చాలా మాట్లాడాడు. చంద్రబాబు నాయుడిని ఉరితీసేదాకా కూడా పోయాడు. ఆయన ఏ పార్టీలో ఉన్నా అందరినీ ఉరితీస్తాడు. అన్ని పార్టీల్లో ఆయన ఏ పార్టీలో అయితే ఉంటాడో అవతల ఆపోజిట్ వాళ్ళని ఉరితీయాలని అంటాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డిని ఆయన ఉరి తీయాలని అన్నాడు. ఎందుకంటే ప్రభుత్వ ధనాన్ని అంతా కూడా మరి ఆయన దోచుకున్నాడు, నేరస్తుడు అని చెప్పి మంత్రులు అయితేనేమి, కలెక్టర్లు అయితేనేమి అందరూ కూడా జైలుకు పోయారు. ఆ రోజు ఈయన కాంగ్రెస్లో మంత్రిగా ఉండి ఆయన మాట్లాడిన మాటలో జగన్మోహన్ రెడ్డిని నడి రోడ్లో కూడా ఉరితీస్తే తప్పులేదని చెప్పని మాట్లాడాడు. ఈరోజు ఆ రోజు ఆర్థిక నేరస్తుడు చంద్రమోహన్ రెడ్డి, జగన్న జగన్మోహన్ రెడ్డి, ఈ ఆర్థిక నేరస్తుడిని నడి రోడ్లో ఉరి తీయాలని చెప్పి ఆ తల్లికి ఏ విధంగా పుట్టాడని చెప్పి ఇవంతా కూడా మాట్లాడేటువంటి వాడు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి అన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఈ రాష్ట్రానికి దిశ దశ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు. ఈరోజు మనకి లోటు బడ్జెట్ ఉంది, మనకి ఎలాంటి పరిశ్రమలు లేవు, ట్యాక్స్లు వచ్చే అవకాశం కూడా లేదు అని చెప్పి అన్ని రకాలుగా మాట్లాడి ఈరోజు ఆ పార్టీలోకి వెళ్ళి మరి చంద్రబాబు నాయుడు తిడుతున్నాడు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అప్పులు చేశారు అన్నారు. రెండు వేల నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు అప్పులు చేసిపోతే మేము తీర్చామని అంటున్నారు. అయ్యా నువ్వు ఎక్కడి నుంచి తెచ్చి తీర్చామని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ రోజు కూడా దూరదృష్టితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి హైదరాబాద్ని హైటెక్ సిటీగా అన్ని రకాలుగా దూరదృష్టితో మరి ఆలోచించి అభివృద్ధి చేశాడు. ఆ అభివృద్ధి ఈరోజు మనకి ఫలాలు ప్రతిఫలాలు వస్తున్నాయి. అంతేగాని ఏదో నీ ఇంట్లో నుంచో లేదా స్వర్గీయ రాజశేఖర్ ఇంట్లో నుంచో జగన్మోహన్ ఇంట్లో నుంచి తేలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి దూరదృష్టి, అభివృద్ధి అవే ఈరోజు హైదరాబాద్లో వస్తున్నటువంటి లాభాలు. అయితే ఇక్కడ పరిశ్రమలు లేవు, మరి ఉద్యోగస్తులు కూడా జీతాలు వస్తాయని చెప్పని ఆలోచించి కూడా జీతాలు వస్తాయని చెప్పని ఆలోచించి ఏ విధంగా ఇస్తున్నానని చెప్పని ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడిని అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా పొగుడుతూ ఉన్నారు. నువ్వు ఏదో అప్పులని చెప్పన్నావు, గెలిచిపోయినట్టు మీరేదో ఈవీఎంలు మేనేజ్ చేసుకోను ఇంకేదో తప్పులు చేసి మరి కలగంటారు. దేవుడు న్యాయం నాలుగు పాదాల మీద ఉంటే ధర్మమే గెలుస్తుంది ఎప్పుడు కూడా, అధర్మం గెలవదు. మీరు కలగరాల్సిన అవసరం లేదు. దూరదృష్టితో ముఖ్యమంత్రి ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత ఇబ్బందులున్నా రైతులకు కానీ, వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ అందరికి కూడా, తెలుగింటి ఆడపడుచులకు కూడా పసుపు కుంకుమ కింద ఈరోజు పదివేలు లెక్కన రెండు దఫాలు ఇరవై వేలు ఇచ్చారు. రైతుకి అన్నదాత సుఖీభవ పదిహేను వేలు ఇచ్చారు, అన్నా క్యాంటీన్లు పెట్టారు, అభివృద్ధి చేశారు. ఇవన్నీ తప్ప అని అడుగుతున్నా. గ్రామాలలో లైట్లు వేయడం తప్ప, రోడ్లు వేయడం తప్ప, పెన్షన్ తప్ప, రైతులకి అన్నదాత సుఖీభవ తప్ప, రుణమాఫీ తప్ప ఏది తప్పు? మరి ఏది మీరు నిలయాలి కదా. అపోజిషన్లో ఉండేటప్పుడు మరి ప్రభుత్వం ఏవైతే తప్పులు చేస్తుందో ఆ తప్పుల్ని మీరు నీతి నిజాయితీ ఉంటే మీ నాయకుడు అసెంబ్లీలో వచ్చి నిలయేసి ప్రజలకు చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. మీరు జీతాలు తీసుకుంటూ మీరు అసెంబ్లీకి రాకుండా ఎక్కడా చర్చ లేకుండా ఈరోజు మాట్లాడుతున్నారు, అది తప్పు కాదని అడుగుతున్నా. మీరు నీతి గల వాళ్ళైతే జీతాలు తీసుకోకూడదు. మీరు జీతాలు తీసుకోవడం లేదు, అసెంబ్లీకి రావడం లేదని చెప్పి నీతిగా మాట్లాడాలి. ప్రతి నెల జీతాలు రాయేసుకుంటా ఉన్నారు. ఆ మాట ఎందుకు మీరు ఆయనకు చెప్పకూడదు? మరి తప్పు చేస్తూ ఉంటే ఎందుకు నిలయకూడదు అడుగుతా ఉన్నా. ఈరోజు మీ స్వార్థం కోసం మీరేదో మరి ప్రెస్ మీటింగ్లు పెట్టి మరి ప్రెస్లో చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రం అప్పులైపోయింది, ఈ రాష్ట్రంలో వనరులు లేవు, వనరులు లేనప్పుడు అభివృద్ధి ఏదో రకంగా చేయాలి. మరి ఆ రోజు వనరులన్నీ ఉంటే నువ్వు ఆర్థిక మంత్రిగా గులికావు. అయ్యా నేను ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు ఏ విధంగా కండలేరు నీళ్ళని చిత్తూరు జిల్లాకి ఏడు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేసి నువ్వెంత తీసుకున్నావు అడుగుతా ఉన్నా. చిత్తూరు జిల్లాకి డైరెక్ట్గా పైప్ లైను డెడ్ స్టోరేజ్ ఇచ్చడానికి కూడా నువ్వు సంతకం పెట్టావా లేదని అడుగుతా ఉన్నా. ఈరోజు మరి నువ్వు ఈ విధంగా రైతుల గురించి మాట్లాడుతున్నావంటే నువ్వు ఎంత మోసగాడివో అక్కడ అర్థమవుతా ఉంది. నువ్వు నిజమైనటువంటి నాయకుడు అయితే ఈ జిల్లాలో నీ నీటికి ఎంత ఇబ్బంది ఉంటే నువ్వు ఏ విధంగా చిత్తూరు జిల్లాకి నీళ్లు పోయడానికి అనుమతులు ఇస్తావు, సంతకాలు పెడతావని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు రైతులందరికీ ఇస్తామని చెప్పంటావు. మరి మేము ధర్నాలు చేసి ఆ రోజు అపోజిషన్లో ఉన్నా ఆపి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేయించామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అది నీకు తెలియదా అని అడుగుతా ఉన్నా. మరి ఇన్ని రోజులు నువ్వు ప్రాతినిధ్యం వహించావు రాపూర్లో, ఎందుకు రాపూర్ చెరువుకు నీళ్లు ఎలా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజే ప్రేమ పుట్టిందని అడుగుతా ఉన్నా. మేము చెప్పిన తర్వాత ఇప్పుడు నువ్వు ఇస్తానని చెప్పి అడుగుతా ఉన్నావు. మరి ఇంతకాలం మంత్రిగా చేసినప్పుడు ఈ నియోజకవర్గం మీద నీకు గుర్తు రాలేదని అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ఈ ప్రాంతంలో రాపూరు కావచ్చు, వెంకటగిరి కావచ్చు, ఇక్కడ ఎక్కడైనా ఒక తట్టడు మట్టేసిన దాఖలాలు ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఈరోజు నువ్వు ఎక్కడ టికెట్ ఇవ్వకపోయేటప్పటికి వెంకటగిరికి వచ్చి వెంకటగిరి ప్రజలను మోసం చేసే కోసం నువ్వు మాట్లాడుతున్నావు కానీ ఇంకొకటి కాదని చెప్పి అడుగుతా ఉన్నా.
నువ్వు ఎప్పుడైనా అభివృద్ధి చేసి ఉంటే నువ్వు నీతిగా మాట్లాడు. ఈరోజు ఈ లోపల నువ్వు ఎక్కడా కూడా వెంకటగిరి గురించి కానీ రాపూర్ గురించి కానీ మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టారు, బాగా చేశారు. మరి చంద్రబాబు నాయుడు ఏమైతే అనుకున్నాడో పేదలకు లేని రాష్ట్రంగా చేయాలని అహర్నిశలు కష్టపడ్డాడు. కాబట్టి న్యాయం నాలుగు పాదాల మీద ఉంటుంది. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతారని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో తొంభై నాలుగులో తిరుమలకు పోయి అడ్వాన్స్గా గుడి చేసుకొచ్చి వాళ్ళు కూడా మరి గెలిచిపోయామని చెప్పి అన్ని రకాలుగా మరి పండగ చేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు నువ్వు నువ్వు కూడా అడ్వాన్స్గా తలనీలాలు ఇచ్చి మరి ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఆత్మీయ సదస్సు అని చెప్పి పెట్టి విజయోత్సవాలు చేసుకుంటున్నావు. ఇరవై మూడు తర్వాత వెంకటేశ్వర స్వామి నిర్ణయిస్తాడు, ఆ రోజు చూస్తాం. తొంభై నాలుగులో ఏ విధంగా అయితే అడ్వాన్స్గా రోసయ్య తలనీలాలు ఇచ్చి మరి నేను ముప్పై వేలతో నలభై వేలతో గెలుస్తానని చెప్పి ఏమైతే చెప్పాడో ఆ రోజు ఏమి జరిగిందో నువ్వు గుర్తు తెచ్చుకో, అదే జరగబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవంతా కూడా నీ జిమ్మిక్కులు ఆత్మకూరు ప్రజలకు తెలుసు. అక్కడ కనుక్కొని నువ్వు ఓడిపోతావని చెప్పి ఇక్కడికి వచ్చావు. ఇక్కడ ప్రజలకు తెలిసి తెలియదు అనుకున్నావు, ఇక్కడ ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు. ఖచ్చితంగా నువ్వు మరి విర్రవీగాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి నేను ఎక్కడా కూడా చిన్న పొరపాటు చేయలే. వెంకటగిరి నియోజక ప్రజలు నన్ను ఆప్యాయతగా చూశారు, ఆదరించారు, రెండు తూర్లు గెలిపించారు. మరి ఫస్ట్ టైం గవర్నమెంట్ లేదు, సెకండ్ టైం గవర్నమెంట్ ఉంది. ఒక కార్యకర్తగా పనిచేశా, ఎమ్మెల్యేగా కాదు. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలే ఈ మూడోసారి కూడా బ్రహ్మరథం పట్టారు. వాళ్ళకి ఎల్ల వేళ నేను రుణపడి ఉంటాను. ఎప్పుడు కూడా నా కార్యకర్తకి ఏది జరిగినా అర్ధరాత్రులైనా ఆదుకొని నా చివరి రక్త బొట్టు వరకు కూడా నియోజకవర్గం వరకు నేను పోరాడతానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరిని కూడా వదిలిపెట్టను. నాకు ఎవరైతే పనిచేశారో వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే వదిలిపెట్టే సమస్య లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు లేదు ఈ నియోజకవర్గాల్లో గొడవలు జరిగేటువంటి దాఖలాలు లేవు. ఆ ఆనవాయితీ నువ్వే తీసుకొచ్చావు. మొట్టమొదటి గతంలో రెండు వేల పద్నాలుగులో కొబ్బరి లక్ష్మీనాయుడు ఆ విధంగానే విర్రవీగాడు, పంచి ఎగబట్టాడు. ఏమైంది? మీరు నువ్వు కూడా నిన్న పదమూడో వార్డులో అన్యాయంగా మా కార్యకర్తని, మా బూత్లో ఉన్నటువంటి ఏజెంట్ని అక్కడ ఆ ఆ ఏజెంట్కి మెంబర్షిప్ లేదు, ఓటర్ కాదు, అయినా అక్కడ ఉంటే అడిగిన దానికి మా వాడిని కొట్టారు, రౌడీ ఏం చేశారు, హాస్పిటల్ తీసుకెళ్తా ఉంటే ఎగిస్తున్నాడు. ఇవన్నీ కూడా కాలమే నిర్ణయిస్తుంది. ఈ రౌడీజం నుంచి మీరే ప్రోత్సహిస్తున్నారు, మీరే తెస్తున్నారు తప్ప గతంలో జనార్దన్ రెడ్డి కానీ, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, ఎవరున్నా కానీ, రాజారున్నా కానీ ఇలాంటి ఆనవాయితీ వెంకటగిరిలో లేదు. ఆ ఆనవాయితీని కూడా తమరే తెచ్చారు. కాబట్టి వెంకటగిరి ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తాను.